Hi hello నమస్తే, welcome to T V twenty four entertainment. మరి ఈ రోజు అయితే పుష్ప నుంచి అయితే ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయింది. మరి ఈ ట్రైలర్ ఎక్కడ రిలీజ్ చేశారు? పట్నాలో. మరి పట్నాలో వచ్చిన పబ్లిక్ ఎలా ఉన్నారు? మామూలుగా లేరు. మరి ఇప్పుడు మనం చూసుకుంటే పట్నాలో ఉన్న పబ్లిక్ నే మనం ఒకసారి అయితే ఊహించుకోండి, నార్త్ ఇండియా అంతా షేక్ ఆడిపోతుందంట మరి పుష్పరాజు ట్రైలర్ తోని. మరి ట్రైలర్ లో మరి మనం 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 వెళ్ళిపోతే మాత్రం ఫస్ట్ అయితే జగపతి బాబు గారి ఎంట్రీ అయితే వచ్చింది. మరి ఆయన ఈ సినిమాలో ఒక సీఎం క్యారెక్టర్ చేస్తున్నట్టు అయితే తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే మన సునీల్ గారు, అనసూయ గారు వీళ్ళిద్దరికైతే చిన్న డైలాగ్ ఇచ్చారు అంతే ట్రైలర్ లో. అది కూడా ఎంతో అలా చూపించలేదు. మరి ఎక్కడ చూసినా సరే మనకు క్లారిటీగా కనిపించేది మాత్రం మన పుష్పరాజు అవా. ఎందు గురించి ఎలాగంటున్నానంటే పుష్పరాజ్ అదే మన allu arjun గారు ఒక సినిమాలో డబుల్ రోల్ చేస్తారు. ఓకే, రెండో క్యారెక్టర్ మనకు రెండు విధాలుగా కనిపిస్తేనే థియేటర్లు తగలబడిపోతాయి. కానీ పుష్ప సినిమాలో మాత్రం ఫ్రేమ్ టు ఫ్రేమ్ ఒక్కొక్క డ్రెస్ అయితే మారిపోతుంది. ఆ కాస్ట్యూమ్ చూస్తుంటేనే అర్థమవుతుంది. ఒకసారి ఏమో అమ్మవారి పాత్ర, ఒకసారి ఏమో మంచి మాస్, ఒకసారి ఏమో మంచి క్లాస్, ఒకసారి ఏమో పెళ్ళం కింద ఉన్న మొగుడిని ఏంటన్నది ఈ దేశానికి చూపిస్తానంటున్నారు మరి allu arjun గారు. మరి రష్మిక మందన గారు మన నేషనల్ క్రష్, మరి ఆమె గురించి ఎంత అని చెప్తారు చెప్పండి. మరి పుష్ప టూలో మాత్రం ఆమె అయితే మామూలు మాస్ అయితే నాకైతే అనిపిస్తలేదు, అంత బాగుంటది. మరొక ట్విస్ట్ ఏంటో చెప్పనా, బీజిఎం ఒకరు కొడితేనే మనం పూనకాలు వస్తాయి, అదే ఇద్దరు కలిసి కొడితే రచ్చ రచ్చే. అదేంటి ఈ పుష్పకి మాత్రం తమన్ గారేమో ఆల్ ఓవర్ మొత్తం మూవీ కింద బీజిఎం అంట. సాంగ్స్కి వచ్చేటప్పుడు మాత్రం మన డిఎస్పి గారు. మరి వీళ్ళిద్దరూ ఒక్కసారి మిక్సింగ్ అయిపోయి మనకైతే థియేటర్లో అయితే ఒక పిక్చర్ని అయితే అందిస్తే మాత్రం ఫ్యాన్స్ అయితే ఊరుకుంటారా? వీళ్ళిద్దరు ఫ్యాన్స్ మన ఐకాన్ స్టార్ allu arjun గారి ఫ్యాన్స్ అయితే మరి నాకు తెలిసి ఈ డిసెంబర్ ఐదో తారీఖున అయితే ఒక మంచి పండగ నేనైతే అనుకుంటున్నా. మరి ట్రైలర్ చూస్తే మరి అలాగుంది, ఇంక ఇదంతా ఓకే. మరి విలన్ ఎవరని మరి మీరైతే ఆలోచిస్తున్నారా? షెకావత్ అనుకుంటున్నారు కదా, కాదండి. మన సుకుమార్ గారు చాలా తెలివిగా ఆలోచించుకుని నాకు తెలిసి ఈ సినిమాలో మాత్రం పుష్పని తగ్గించడానికి జగపతి బాబు గారిని కూడా ఇందులో లాగినట్టు అయితే తెలుస్తుంది. అలాగా కూడా మరి సుకుమార్ గారు, ఇంకా చూసుకుంటే సునీల్ గారు, అనసూయ గారు, ఇంకా మన షెకావత్, మరి వీళ్ళ నలుగురు కలిపి ఒకే వ్యక్తి మీదకి మరి దాడి చేస్తే మరి ఆ వ్యక్తి ఏమో మొత్తం ఆల్ ఓవర్ ఇండియన్ అంతా తన కంట్రోల్లో పెట్టుకుంటే మరి సినిమా ఎలా ఉంటుందని మరి మీ నేనైతే ఒకటి ఆలోచిస్తున్నా, పుష్ప అంటే ఫైర్ కాదు వైల్డ్ ఫైర్ అని అయితే నేనైతే అనుకుంటున్నా. మరి allu arjun గారి ఫ్యాన్స్కి అయితే ఇది ఒక మంచి పండగని అయితే చెప్తున్నా. మరో విషయం ఏంటో, మన ఆల్ ఓవర్ ఇండియాలో అతిపెద్ద పేడే డ్రైవర్ అని ఉంటే మాత్రం అదైతే allu arjun గారే. ఎందు గురించి అంటారా, pushpa the rule అదే పుష్ప టూకి మూడు వందల కోట్లు ఆయన రెమ్యునేషన్ తీసుకుని ఆల్ ఓవర్ ఇండియాలో ఆయనే పెద్ద యాక్టర్, అదే ఆయనే ఎక్కువ రెమ్యునేషన్ తీసుకుంటున్నారని పెద్ద టాక్ అయితే నడుస్తుంది. మరి మీరు కూడా allu arjun గారి ఫ్యాన్సా? మరి మీరు కూడా pushpa 2 గురించి వెయిట్ చేస్తున్నారా? వెయిట్ చేస్తే మాత్రం కింద కామెంట్ చేయండి. మరికొన్ని మూవీ అప్డేట్స్ గురించి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.